నిరాశ నిస్పృహలో కృంగి ఉన్నప్పుడు, సమాధానము లేక, విజయము లేక అలసి ఉన్నప్పుడు, బలము లేక సొమ్మసిల్లి ఉన్నప్పుడు, ధైర్యము లేక భయపడుతూ జీవిస్తున్నప్పుడు, అపవాది తీసుకొచ్చే ప్రతి శోధన నుండి తట్టుకొని జయ జీవితము కలిగి జీవించాలంటే మనకు ఒకే ఒక ఆయుధం ప్రార్థన ఆయుధం. ప్రార్థనతో సమస్తమును సాధ్యమే అవుతుంది. మనము ఎన్ని అపజయాల గుండా వెళ్ళినను, కృంగిన స్థితిలో ఉన్నను, సమస్యలలో ఉన్నను, మనకు కావాల్సింది ప్రార్థన జీవితం. ప్రార్థన జీవితం మనం కలిగి ఉన్నట్లయితే సమస్తమును మనము పొందుకోగలము, సాధించగలము. దేవుడు ప్రార్థన ద్వారా అసాధ్యాలను సుసాధ్యము చేయగలిగిన గొప్ప దేవుడు కనుక ఈ సమయంలో ప్రార్థించుకుందాం. ఉదయకాల ప్రార్ధన. మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన గొప్ప దేవ, సర్వోన్నతుడా, సర్వకృపానిధి కలిగిన సర్వాంతర్యామి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. గత రాత్రి అంతయు నీ కృపా భద్రత నీడలో క్షేమంగా కాచి కాపాడి మరొక నూతన దినమును మాకు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. యేసయ్య, ఈ దినమంతయు మాకు తోడై ఉండండి దేవా. మేము చేసే ప్రతి పనులలో, ప్రయత్నాల్లో, ప్రయాణాలలో, ప్రతి విషయంలో మాకు తోడై ఉండండి తండ్రి. నూతన దినమును మాకు అనుగ్రహించి ఉన్నారు. నూతన ఆలోచనలు దయచేయండి, నూతన విజయాలను దయచేయండి తండ్రి. ఈ దినమంతయు సమయమును మేము సద్వినియోగము చేసుకున్నటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయండి. మేము ఎక్కడికి వెళ్ళినా, ఏ పని చేసినా మీ నామానికి మహిమకరముగా జీవించలాగున సహాయము చేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. గొప్ప దేవా, నీకే స్తోత్రాలు. ఈ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి ఒక్క కుటుంబాన్ని పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. తండ్రి, వారు ఎలాంటి స్థితులలో ఉన్నను తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి యేసయ్య. సమస్యలలో, ఇరుకులో, ఇబ్బందుల్లో ఉన్నట్లయితే సమాధానమును, నెమ్మదిని, ధైర్యమును మీరు అనుగ్రహించమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా, వారి కుటుంబాలలో ఉన్న సమస్యలతో మీ సన్నిధిలో మోకరించి ఉండగా సమస్యలకు సమాధానం ఇవ్వగలిగిన ఏకైక దేవుడు మీరే గనుక వారి యొక్క సమస్యల నుంచి విడిపించండి. సమాధానమును, నెమ్మదిని, ప్రశాంతతను వారికి దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. అనారోగ్యంతో ఉన్నట్లయితే తండ్రి ముట్టండి, స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, అది ఎలాంటి అనారోగ్యమైనను తండ్రి మీరు ముట్టి బాగు చేయగలిగిన గొప్ప దేవుడు. వైద్యులకు నయము కాని వ్యాధిని మీరు నయము చేయగలరు. వైద్యులకే పరమ వైద్యుడవు తండ్రి, స్తోత్రాలు. దేవా, ముట్టండి, ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి, బాగు చేయండి తండ్రి. దేవా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి, సహాయం అందించండి తండ్రి, స్తోత్రాలు. దేవా, వివాహం కాని యవ్వన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. చక్కటి సంబంధాలను మీ నామంలో దయచేయునుగాక అని ప్రార్థించున్నాను తండ్రి. మీ నామంలో వారికి ఘనముగా వివాహం జరుగులాగున సహాయము చేయండి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. రక్షణ మారు మనసు లేని ప్రతి ఒక్కరిని జ్ఞాపకం చేసుకొని రక్షణ మారు మనసును దయచేయమని ప్రార్థించున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. యేసయ్యా, కుటుంబాల మధ్య గొడవలతో కలహాలతో ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని దర్శించి నెమ్మది, శాంతి, సమాధానమును దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. నిరుద్యోగులను జ్ఞాపకం చేసుకోండి. ఆశతో ఎదురు చూస్తున్నారు తండ్రి. వారికి నీ జ్ఞానం అందించి తండ్రి నీ నామంలో చక్కటి జాబు వచ్చుటకు మీరు కృప చూపించండి, సహాయము దయచేయమని ప్రార్థించుచున్నాను తండ్రి. దేవా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను. మా భారతదేశమును, తెలుగు రాష్ట్రాలను, ఇతర దేశాలను, ఇతర రాష్ట్రాలను జ్ఞాపకం చేసుకోండి, తోడై నడిపించండి. అధికారులను జ్ఞాపకం చేసుకోండి, మంచి ఆరోగ్యమును దయచేయండి. ప్రజల పట్ల ప్రభా వారు తండ్రి మంచి పరిపాలన అందించుటకు మీరు కృప చూపించి సహాయము దయచేయమని ఈ దినమంతయు మాకు తోడై ఉండండి తండ్రి. నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను యేసయ్యా, నీకే వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. దేవా దేవా యోబు గ్రంథం తొమ్మిదవ అధ్యాయము పదహారవ వచనం ద్వారా మాతో మాట్లాడుచున్నారు. నేను మొరపెట్టినప్పుడు ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను. అవును తండ్రి యేసయ్య, మీ సన్నిధిలో మొరపెట్టినప్పుడు మీరు తప్పకుండా మా మొరలను ఆలకించగలిగిన గొప్ప దేవుడవు, మాకు కావలసిన ఉత్తరమును జవాబును ఇవ్వగలిగిన ఏకైక దేవుడవు మీరే గనుక యేసయ్య నమ్ముచున్నాము, విశ్వసిస్తున్నాము. మాకు సమాధానమును, నెమ్మదిని, మాకు జవాబులకు ఉత్తరం ఇచ్చేవాడవని తండ్రి నీకే వేలాది స్తుతులు, స్తోత్రములు, వందనములు చెల్లించుకొనుచు పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.